Hi friends, welcome to our channel. మేమైతే ఈరోజు ఎగ్ దమ్ బిర్యాని అయితే చేసుకోబోతున్నాం ఫ్రెండ్స్. అది కూడా సింపుల్గా చాలా టేస్టీగా అన్నమాట. వంట రాని వారు కూడా సింపుల్గా చేసేయచ్చు అనమాట. అంత సింపుల్ అనమాట ఈ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది కూడా. నేనైతే ఇంట్లో ఉన్న రైస్నే తీసుకుంటున్నానండి. అదే మనం ఇంట్లో వాడే రైస్ అనమాట. నేను సాంబ మసూర్ రైస్ తీసుకున్నాను. వీటిని అయితే ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్నాక రైస్ మునిగేంత వరకు అయితే వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానపెట్టుకోవాలండి రైస్ని అయితే. బిర్యానీ చేసుకుని ఒక గిన్నె తీసుకున్నానండి, కొంచెం మందపాటి గిన్నె అనమాట. బిర్యానీ ఇందులోనే చేసుకుంటాను ఎప్పుడు నేను. ఇప్పుడైతే పొడుగ్గా అయితే ఆనియన్స్ కట్ చేసుకున్నానండి. ఒక ఫోర్ ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను, కొంచెం పెద్ద సైజువి. ఇవైతే ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ అనమాట. ఇదే బౌల్లో వేయించుకుంటాను అనమాట. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే ఆనియన్స్ వేయించుకోవాలి కదా. కట్ చేసిన ఆనియన్స్ అంతా ఇందులో వేసుకొని మనము వేయించుకోవాలన్నమాట. ఈ బిర్యానీ అయితే చాలా బాగుంటుందండి. ప్లీజ్ అండి, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఎక్కడ స్కిప్ అయితే చేయకండి, ఫుల్గా చూడండి వీడియో మొత్తం. ఇలా ఆనియన్స్ వేసినప్పుడు ఇలా నలిమి వేసుకుంటే అవి మొత్తం విడిపోయి బాగా తొందరగా వేగిపోతాయి అన్నమాట. ఆనియన్స్ కలుపుతూ ఉండాలండి మధ్య మధ్యలో, ఆనియన్స్ మాడిపోతాయి. ఫోర్ టమోటా అయితే తీసుకున్నానండి. వీటిని అయితే ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టేసుకోవాలి. మా ఇంట్లో అయితే బిర్యానీ అందరికీ నచ్చిందండి, సూపర్ అన్నారనమాట. చాలా బాగుంది మమ్మీ అంటూ మా పిల్లలు బాగా తిన్నారండి. ఆనియన్స్ అయితే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. టెన్ ఎగ్స్ అయితే నేను తీసుకున్నానండి. వీటిని బాయిల్ చేసుకొని వీటిని మనం కట్ చేసుకోవాలన్నమాట. బాయిల్ చేసి తొక్క తీసానమాట. దీనికి ఒక త్రీ కానీ ఫోర్ కానీ ఘాట్లు పెట్టేసుకోవాలండి. పెట్టుకుంటే మన గ్రే చేస్తాం కదా గ్రేవీ అనేది లోపల దాకా వెళ్తుందన్నమాట. ఎగ్ లోపల దాకా టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ అయితే వేగిపోయాయండి. కొన్ని ఆనియన్స్ ముక్కలు తీసేసి కొన్ని అయితే అందులోనే పెట్టుకొని అందులోనే బిర్యానీ చేసుకోవచ్చు. ఒక గిన్నెలో అయితే వాటర్ పెట్టేసుకున్నానండి. ఒక గ్లాస్కి అయితే త్రీ గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. ఇందులోనే మనము అన్ని గరం మసాలాలు మొత్తం వేసుకోవాలండి. బిర్యానీ సంబంధించినవి చెక్క, అలాగే బిర్యానీ ఆకు, లవంగ, ఇలాచి, మిరియాలు, బిర్యానీ ఫ్లేవరు, అలాగే కొత్తిమీర, పుదీనా, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులోనే సాల్ట్ అండి. సాల్ట్ కొంచెం ఎక్కువగా వేసుకోవాలండి, ఉప్పగా ఉంటే బాగుంటుంది. అంటే రైస్కి ఉప్పు అనేది పడుతుందన్నమాట. వేసి కొంచెం బాయిల్ అవుతున్నప్పుడు మనము నానబెట్టుకున్న రైస్ అయితే ఇందులో వేసుకోవాలి. కొంచెం ఆయిల్, అలాగే ఒక నిమ్మ చెక్క కూడా వేసుకోవాలండి. అంటే మనం దమ్ పెట్టుకుంటాం కదా, అందుకనే ఈ రైస్ అయితే మనకైతే ఒక ఎయిటీ పర్సెంట్ అయితే బాయిల్ అయిపోవాలండి. ఫుల్గా అయితే బాయిల్ చేసుకోకూడదు, మనం దమ్ పెడతాం కదా ఒక ఫిఫ్టీన్ మినిట్స్, అందుకని ఎయిటీ పర్సెంట్ అయితే బాయిల్ అయితే సరిపోతుంది రైసు. మీకు ఎంతమందికి బిర్యానీ ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ముందు చేసి ఉంటే కూడా కామెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్ అన్నమాట. ఇంకోండి ఫ్రైడ్ ఆనియన్స్ అయిపోయినాయి కదా, కొంచెం సగం తీసి పెట్టేసుకున్నాను. ఇంకా కొంచెం అయితే అందులో పెట్టి దానిలోనే పచ్చిమిర్చి అనమాట, ఒక సిక్స్ సెవెన్ పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇందులోనే కొత్తిమీర, పుదీనా వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అందులో మనం టమాటా మిక్సీ పట్టేసుకున్నాం కదా, అది కూడా అందులో వేసేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇందులో నేనండి ఒక కప్పు ముప్పావు కప్పు అయితే పెరుగు వేసుకుంటున్నాను నేను. ఈ పెరుగు వేసుకున్నప్పుడు మనము సిమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే ముక్క ముక్కలుగా ఇరిగిపోతుంది పెరుగు. సిమ్లో పెట్టుకుని కలుపుతూ ఉంటే బాగుంటుంది అనమాట, నీట్గా మిక్స్ అవుతుంది ఇందులో. ఇలా పెరుగు వేసుకున్నాక కలుపుతూనే ఉండాలండి, లేదా గడ్డల్లాగా వచ్చేస్తాయి. ప్లీజ్ అండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే మా వీడియోకి లైక్ కూడా చేసుకోండి. ఇప్పుడైతే నేనైతే ఎగ్స్ అయితే వేయించుకుంటున్నాను అనమాట. చాలామంది డైరెక్ట్గా వేసుకుంటారు, నేనైతే వేయించి వేసుకుంటున్నాను. ఇందులోనే ఆయిల్ వేసుకున్నాను, కొంచెం సాల్ట్, అలాగే పసుపు కూడా వేసుకొని ఎగ్స్ అన్ని మనమైతే వేయించుకోవాలన్నమాట. కర్రీకి ఎలా వేయించుకుంటామో అలాగా వేయించుకుంటే బాగుంటుందన్నమాట. ఇందులోనే మనం ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక టూ స్పూన్స్ అయితే కారం అండి. కారం కూడా మన స్పైసీనెస్ కోసం ఎంత కావాలి అనుకుంటే అంత మనము వేసుకోవచ్చు. అలాగే ధనియాల పౌడర్ అండి ఒక టూ స్పూన్స్, జీరా పౌడర్ ఒక స్పూను, అలాగే గరం మసాలా ఒక టూ స్పూన్స్, అలాగే బిర్యానీ మసాలా కూడా ఒక టూ స్పూన్స్ అనమాట వేసుకొని నీట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి ఎగ్స్ కూడా వేగిపోయాయి అన్నమాట. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరేస్తుంది కదా ఎగ్స్. ఇందులోనే కొంచెం కస్తూరి మేతి అనమాట. బాగా కొంచెం ఫ్రై చేసి అది కొంచెం క్రష్ చేసి వేసుకోవాలి. ఈ రైస్లో కూడా వేసుకుంటే బాగుంటుంది అనమాట ఫ్లేవరు. ఇందులోనే మనం ఇప్పుడు ఎగ్స్ అన్నీ వేసుకోవాలన్నమాట. ఎగ్స్ అన్నీ వేసుకొని నీట్గా కలిపేసుకోవాలన్నమాట. ఒక్కొక్క ఎగ్ అయితే వేసుకుంటున్నానండి నేను, మళ్ళీ ఎక్కడ పగిలిపోతాయని. నీట్గా అయితే కలిపేసుకోవాలి బాగా. కలిపి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలన్నమాట ఈ గ్రేవీలో, అంటే మన ఎగ్కి పట్టేటట్టు అనమాట. మనమైతే మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే బాగా మగ్గించుకోవాలన్నమాట. అంటే ఎగ్స్కి బాగా గ్రేవీ అనేది పట్టాలి. తర్వాత నేను ఎగ్స్ అన్నీ బయటకు తీసేసానండి, ఎందుకంటే దమ్ పెట్టినప్పుడు ఎగ్ అనేది బ్రేక్ అయిపోతుంది అనమాట. అందుకని నేను ఎగ్స్ అన్నీ తీసేసి రైస్ అయితే వేసుకుంటున్నాను. రైస్ కూడా ఎయిటీ పర్సెంట్ మాత్రమే బాయిల్ అవ్వాలి. ఒక లేయర్ వేసుకున్నాక దానిపైన అయితే నేనైతే ఎగ్స్ వేసుకున్నాను. దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. దీనిపైన మళ్ళీ రైస్ అయితే వేసుకుంటున్నానండి. తప్పకుండా ట్రై చేయండి ఈ ఎగ్ దమ్ బిర్యానీ మాత్రము చాలా బాగుంటుంది. దానిపైన మళ్ళీ కొన్ని ఆనియన్స్, అలాగే పుదీనా, కొత్తిమీర, నెయ్యి అన్నమాట. మనం పైన నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ ఫస్ట్ తాలింపులో కూడా వేసుకుంటే బాగుంటుందండి. కొంచెం రెడ్ కలర్ అయితే వేసుకున్నాను, ఫుడ్ కలరు. దానిపైన అయితే టిష్యూ పేపర్స్ అయితే కవర్ చేసి దానిపైన అయితే మూత పెట్టేసుకున్నాను. ఇలా పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే లో టు మీడియంలో పెట్టుకోవాలండి. తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ స్టవ్ ఆపేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే ఉంచి తర్వాత మనమైతే ఓపెన్ చేయాలండి. చూసారా బిర్యానీ ఎంత దినిగా అనిపిస్తుందో.
చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఎగ్ కూడా బాగుందన్నమాట. అంటే బ్రేక్ అవ్వనమాట, చిన్నది కొంచెం లేయర్ పైకి వచ్చింది కానీ ఎగ్స్ అన్నీ నీట్గా ఉన్నాయండి. ఇలా ఒక ప్లేట్లో ఎగ్ దమ్ బిర్యానీ, ఆనియన్స్, అలాగే కచంబరి అండి. Please like, subscribe. Bye bye friends.